సకల వసతులతో నిర్మించిన రైతు వేదికలు చైతన్య దీపికలై అన్నదాతలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ప్రధానంగా సమావేశాలు, సదస్సుల నిర్వహణకు సౌకర్యవంతంగా మారాయి. అధునాతన వ్యవసాయ పద్ధతులు, పంటల సాగుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రభుత్వ పథకాలు వంటి వాటిపై అధికారులు అవగాహన కార్యక్రమాలు ఇందులోనే నిర్వహిస్తున్నారు. గతంలో మండలానికి ఒకరు, కొన్ని చోట్ల 2 మండలాలకు ఒక ఎంఈఓ ఉన్న దృష్ట్యా అధిక గ్రామాలుండడంతో రైతులకు అందుబాటులో ఉండేందుకు వీలుండేది కాదు. సీఎం కేసీఆర్ ప్రతి 5,000 ఎకరాలకు ఒక క్లస్టర్ ఏర్పాటు చేయడంతో పాటు క్లస్టర్కో ఎంఈఓను నియమించడంతో రైతులకు మెరుగైన సేవలు అందుతున్నాయి. జిల్లాలో మొత్తం 83 వ్యవసాయ శాఖ క్లస్టర్ల పరిధిలో 83 Rythu Vedika భవనాలను నిర్మించారు. ఒక్కో Rythu Vedika నిర్మాణానికి ప్రభుత్వం 22 లక్షల చొప్పున 18.26 కోట్లను ఖర్చు చేసింది. టేబుళ్లు, కుర్చీలు, మైక్ సిస్టంతో పాటు పలు సామాగ్రిని సమకూర్చింది. ఎంఈఓ రైతు బంధు సమితి కోఆర్డినేటర్ కోసం 2 గదులు, రైతుల సమావేశం కోసం ఒక మీటింగ్ హాలుతో రైతు వేదికలను నిర్మించారు. రైతు వేదికల నిర్వహణ కోసం తొలుత 2,000 చొప్పున అందించిన ప్రభుత్వం ఆ తర్వాత 9,000 చొప్పున అందిస్తున్నది. రైతు వేదికల్లో నిర్వహించే సమావేశాల్లో వ్యవసాయ శాఖ అధికారులతో పాటు రైతు బంధు సమితి సభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొని రైతుల సందేహాలను నివృత్తి చేస్తున్నారు. సాగు సమస్యలకు ఎప్పటికప్పుడు పరిష్కారం లభిస్తుండడంతో అన్నదాతలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.